dhanurmasa వ్రత మహోత్సవంలో 29వ రోజు 29వ పాశురం. ఈ పాశురాన్ని ఎవరైనా అనుసంధానం చేసినా, దీని యొక్క అర్థం తెలుసుకున్న వారి తలరాత మొత్తం కూడా 100కు 100% మారిపోతుంది. ఇది గోదమ్మ తెలియజేసినటువంటి రహస్యం. శిత్తుం శిరకాలే వందున్నై చేవిత్తు అంటూ ప్రార్థన చేస్తూ ఉంది. కాలే అనంటే సామాన్యంగా సంసారులు సామాన్యులంతా మేల్కొనేటువంటి సమయం, 7ంటికి 8ంటికి ఇలా. చిరుకాలే అంటే తెల్లవారుజాము. సిత్తుం సిరుకాలే అంటే సూర్యోదయానికి ముందున్నటువంటి అరుణోదయ సమయం. ఆ అరుణోదయ సమయం అత్యంత మహిమాన్వితమైనది. మనకి వేదం ఒక రహస్యాన్ని తెలియజేస్తూ, సూర్యోదయం అనేటువంటిది బ్రహ్మదేవుడు మనని సృష్టించడం లాంటిది. కానీ బ్రాహ్మీ ముహూర్తం అనేది పరబ్రహ్మ ఆ శ్రీమన్నారాయణుడు బ్రహ్మదేవుణ్ణి సృష్టించడం లాంటిది. కనుక ఆ అరుణోదయ సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో బ్రహ్మదేవుని యొక్క తలరాత కూడా పనిచెయ్యదు. మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది. కానీ అనుకున్నది చెడు అనుకుంటే చెడు జరుగుతుంది, మంచి అనుకుంటే మంచి జరుగుతుంది. కానీ మనం ఎలా భావన చెయ్యాలి? బ్రాహ్మీ ముహూర్తే చోత్థాయ చింతయేత ఆత్మనోహితం అంటూ శాస్త్రం తెలియజేస్తుంది. బ్రాహ్మీ ముహూర్తంలో మేలుకొని మన ఆత్మకి ఏదైతే శ్రేయస్సుని కలిగిస్తుందో దాన్ని చింతన చేస్తూ ఉండాలి. అది ఎలా అంటే పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి బంగారు వర్ణం కలిగినటువంటి అందమైనటువంటి కోమలమైనటువంటి స్వామి యొక్క శ్రీపాదములకి మంగళం పాడాలి. మన భవిష్యత్తు బంగారంగా ఉండాలంటే, బంగారు భవిష్యత్తు అంటూ ఉంటాం కదండి, అలా ఉండాలంటే స్వామి యొక్క బంగారు వర్ణం కలిగినటువంటి శ్రీపాదములకి మంగళం పాడాలి. అలా పాడడాని కోసం మేమంతా వచ్చాము. మరి ఇలా నీ శ్రీపాదములకి మంగళం పాడితే మాకు కలిగేటువంటి ప్రయోజనం ఏంటో తెలుసా? ఏదో వాద్యం కోసం ఈ వ్రతం చేస్తున్నాము అని చెప్పాం, నారాయణనే నమక్కే పరై తరువానంటూ. కానీ ఆ వాద్యం అనేటువంటిది కేవలం ఒక వంక మాత్రమే. మాకు కావలసింది ఎన్ని జన్మలని ఎత్తినా కానీ మోక్షమే కావాలని లేదు మాకు. ఎన్ని జన్మలు ఎత్తినా కానీ నీతో ఉండేటువంటి సంబంధం మాకు పోకూడదు. నీ యొక్క కైంకర్యం చేసుకునేటువంటి భాగ్యం మాకు కావాలి. అంతరిక్షగత శ్రీమాన్ అంటూ విభీషణుణ్ణి తెలియజేస్తారు. లక్ష్మణో లక్ష్మీ సంపన్న అంటూ లక్ష్మణస్వామిని తెలియజేస్తారు. అటువంటి నీ కైంకర్యం అనేటువంటి ఒక సంపదని మాకు అనుగ్రహించు. మరి ఎవరైనా మనకు కోటి రూపాయలు ఇచ్చారంటే, అండి నాకు ఒక రూపాయి కూడా ఇస్తారా అని అడిగితే ఎలా ఉంటుంది? అటువంటి శాశ్వతమైన సుఖాన్నిచ్చే పరమాత్మ ఈ లౌకికమైన సకల సుఖములని అనుగ్రహిస్తాడు అంట అమ్మ ఆ రహస్యాన్ని తెలియజేస్తుంది.